టీవీ యాంకర్, సినీ నటి హేమలతారెడ్డి గ్లామన్ మిస్సెస్ ఇండియా 2024గా ఎన్నికయ్యారు. బెస్ట్ ఫోటోజెనిక్, బెస్ట్ టాలెంట్ విభాగంలో హేమలతారెడ్డి అవార్డులు అందుకున్నారు. త్వరలో గ్లామన్ మిస్ అండ్ మిస్సెస్ వరల్డ్ కాంపిటీషన్లో కూడా పాల్గొని భారతదేశ పేరును విశ్వవ్యాప్తి చేస్తానని అంటున్న హేమలతారెడ్డితో మా ప్రతినిధి DP Naidu face to face.
ఒక సాధారణ యాంకర్గా ప్రారంభమై తను దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నత స్థానానికి చేరుకోవడంలో ఒక ప్రముఖంగా కూడా మనం ఒక పేరు చెప్పుకోవచ్చు. హేమలతారెడ్డి మిసెస్ గ్లామర్ ఇండియా 2024 అవార్డును గెలుచుకున్న సందర్భంగా అప్పుడు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. ఈమె విశాఖవాసి కావడం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. మేడం, మీరు ఫస్ట్ ఎప్పుడు ప్రారంభించారు దీన్ని, ఏ విధంగా మీరు ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది?
నేను యాక్చువల్లీ ఏంటంటే బేసికల్ క్లాసికల్ డాన్సర్ అండి నేను. అంటే మా నాన్నగారికి ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్. నన్ను అసలు ఆ టైంకి అసలు మిమ్మల్ని స్కూల్ తర్వాత క్లాసెస్, స్కేటింగ్ ఇవి అవి అన్నీ నేర్పించేయడం ఒకటి. అండ్ ఆయనకి ఏంటంటే మీడియా ఫీల్డ్ అంటే బాగా ఇంట్రెస్ట్, పొలిటికల్ కానీ మీడియా ఫీల్డ్ కానీ చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అందులో నన్ను శ్రీదేవి లోకల్ ఛానల్లో ఫస్ట్ జాయిన్ చేయించారు. తర్వాత నేను రెజ్యూమ్ పెడుతున్నా, మనం వెళ్తున్నామని చెప్పేసి తీసుకువెళ్ళారు. అది నాకు హైదరాబాద్, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేశాను. ఎన్టీ అంటే TV9 తీసుకువెళ్ళారు రెజ్యూమ్లో. TV9 నుంచి అక్కడ మనము అప్లికేషన్స్ ఇచ్చేటప్పుడు రాస్తాం కదా, జర్నలిజం గురించి క్వశ్చన్స్ ఆన్సర్స్ రాద్దామని చెప్పేసి అనుకునే టైంలో నన్ను మేడం అక్కడ ఉన్న మన CEO madam చూసి నన్ను ఫస్ట్ అక్కడ మీడియాకి తీసుకువెళ్ళారు. అంటే మేకప్ వేసి కూర్చోబెట్టి స్టూడియోలో యాంకర్గా కూర్చోబెట్టారు. సో నాకు అది అర్థం కాలేదు ఏమవుతుందో అని. బట్ నేను అక్కడ సెలెక్ట్ అవ్వడం, ఆ తర్వాత ఒక 1 వీక్ గ్యాప్ వచ్చిన తర్వాత ఎన్టీవీ కూడా రావడం, అక్కడ చేసుకుంటూ చేసుకుంటూ జెమినీ మ్యూజిక్లో యాంకర్గా ట్రై చేశాను. జెమినీ మ్యూజిక్లో లేడీస్ చాయిస్ ప్రోగ్రామ్ చేసేదాన్ని, అంతే లేడీస్ గురించి మాట్లాడడం. సో ఆ తర్వాత నాకు మంచు విష్ణు గారి బ్యానర్లో హ్యాపీ డేస్ సీరియల్ జీ తెలుగుది, అందులోని మంచి లీడ్ రోలు, మెయిన్ రోలు రావడం. ఆ తర్వాత నాన్న జెమినీ టీవీ సీరియల్ నాన్న, తర్వాత ఈటీవీ సీరియల్స్ అంతఃపురం, ఇవన్నీ సీరియల్స్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత సినిమా తీద్దామని ప్లాన్లో ఉండే. అంటే మా వారు ఏంటంటే నన్ను ఎక్కడికి పంపించారు ఫస్ట్. సో ఒకళ్ళ ఆఫీస్కి మనం వెళ్ళడం ఏంటి, సో మనం ఒక మూవీ చేద్దాము అన్న ఇది నాకు ఫుల్ సపోర్ట్. మా డాడీ ఎలా సపోర్టో ఆయన కూడా ఫుల్ సపోర్ట్ ఉన్నారు. సో ఆయన సపోర్ట్తో నేను మూవీ తీయడం జరిగింది. అండ్ మూవీలో హీరోయిన్గా నేను యాక్ట్ చేశాను. అంటే నా యాక్టింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవాలంటే అది కూడా మన వైజాగ్లోనే షూటింగ్ జరిగింది. వైజాగ్ అమ్మాయిని అవ్వడం నాకు ప్రౌడ్గా ఉంది. అండ్ అదే కాకుండా ఈ మలేషియా ట్రిప్ అనేది ఒకటి మిరాకిల్ నాకు. అది అందులో నార్త్ మిగిలిన రాష్ట్రాల వాళ్ళు, స్టేట్ వాళ్ళు వచ్చి లాంగ్వేజ్ మాట్లాడడం, మన అందరి ముందు మాట్లాడడం, క్వశ్చనింగ్ ఆన్సర్స్లో వాళ్ళ వాళ్ళ తీరులో వాళ్ళు హిందీలో చెప్పడం, అట్లా చెప్తే మన నేషనల్ లాంగ్వేజ్, మన మదర్ టంగ్ లాంగ్వేజ్, నేను ఆంధ్రాని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ఆ ఆంధ్రాని రిప్రజెంట్ చేసి నేను మాట్లాడాలని చెప్పి నేను జ్యూరీస్ని అడగడం జరిగింది. సో అలా జ్యూరీస్ని అడగడంతో తెలుగులోనే మాట్లాడమని చెప్పారు. తెలుగులోనే మాట్లాడడం జరిగింది. తెలుగులో మాట్లాడిన తర్వాత అసలు నేను వస్తుంది అనుకోలేదు. బెస్ట్ టాలెంట్, బెస్ట్ ఫోటోజెనిక్లో సబ్ టైటిల్స్ తీసుకున్నాను. అండ్ అదే సబ్ టైటిల్స్లో లాస్ట్ మూమెంట్లో I was like tension అండి, టెన్షన్లో ఉండే. ఆ టెన్షన్ నుంచి నాకు ఒక్కసారి నేను షాక్ మోడ్లో ఉన్నాను. హేమలత రెడ్డి అని పిలవగానే so happy and love you Vizag and love you daddy and మా husband. Thank you so much. Thank you.
ప్రత్యేకంగా చెప్పించుకున్నట్టయితే సినీ ఇండస్ట్రీ కూడా విశాఖకు త్వరలో రాబోతుందంటూ కూడా కొంతమంది చేస్తున్న ప్రతిపాదనలు ఉన్నాయి. లేదా ఇటువంటి విశాఖను సినీ ఇండస్ట్రీ పరంగా మీ వైపు నుంచి మీరు ఏ విధంగా రిప్రజెంట్ చేయాలనుకుంటున్నారు?
మేమందరం వైజాగ్ వాళ్ళం కాబట్టి మొత్తం అంతా హైదరాబాద్లోనే ఉందండి. అంటే మేము కూడా ఈ వైజాగ్ నుంచి వదిలి హైదరాబాద్లో ఉన్నాము అంటే because of media field అంతా అక్కడ ఉండడంతో అక్కడ చేయాలి అంటే ఏవైనా ఆఫర్స్ రావాలన్నా మాకు మెయిన్ అక్కడే ఉండాల్సి వస్తుంది. దానివల్ల మేము హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. అదే మన వైజాగ్ వస్తే అందరూ మళ్ళీ మన వైజాగ్, మన ఆంధ్ర అందరూ ఇక్కడే ఉంటారు, ఇక్కడే అన్నీ జరుగుతాయి అని నేను అనుకుంటున్నాను. అది రావాలని కోరుకుంటున్నాను. అది రప్పించాలి మన మీడియా వాళ్ళే వెళ్ళి. Thank you.
మనం చూసుకున్నట్టయితే కనుక ఈరోజు రేపు పిల్లల్ని బయటకు పంపించే ప్రపంచం నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా చెప్పడం జరిగింది. మనతో పాటు ఆ తండ్రి వెంకట్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. సార్, పిల్లల్ని బయటకు పంపాలంటే చాలా భయపడుతున్నారు రోజులు, కానీ ఇటువంటి దేశాలను కూడా దాటించి మీ అమ్మాయిని పంపించారు. దీన్ని ఏ విధంగా మనం చూడొచ్చు అంటారు?
సంతోషకరమైన విషయం ఇది. పాపకి ఇప్పుడు మలేషియాలో ఈ అవార్డు రావడం చాలా సంతోషకరం. నాకు ఎక్కడలేని ఆనందం అండి, చాలా సంతోషంగా ఉంది. ఎక్కడలేని ఆనందం, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను మాట్లాడాలంటే మా పాప అంత ఎత్తుకు ఎదిగినందుకు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని, మీ వీడియో వారిని అందరినీ సహకరించాలని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రముఖులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీటికి ప్రోత్సహిస్తూ స్థానికైన దక్షిణ నియోజకవర్గం వంశీ గారు కానీ దీన్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళకి కోఆపరేట్ చేయాలని, అలాగే ఇంకా మిగతా చాలా తల్లిదండ్రులు ఎంతో శ్రమించి కష్టపడి పిల్లల్ని పైకి తీసుకురావాలంటే వాళ్ళకి అందరికీ మన విశాఖలో ఈ సినీ పరిశ్రమ కానీ ఇలాంటి ప్రోత్సాహం దొరుకుతుందంటే వాళ్ళు ఎంతో సంతోషించి ఆడపిల్లల్ని ఇంకా ఫ్రీగా వదిలి వాళ్ళకి టాలెంట్ వచ్చేటట్టుగా మంచి మంచి రికార్డులు సాధించేటట్టుగా వస్తాయని మీ మీడియా అందరికీ తెలియపరచుకుంటూ ఈ సంతోషకరమైన విషయాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మీరు కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మనం చూసుకున్నట్టయితే ఏదైతే తల్లిదండ్రుల ప్రోత్సాహం కావచ్చు లేదా భర్త తాలూకా ప్రోత్సాహం కావచ్చు, ఇవన్నీ కలగలిపి ఆంధ్రప్రదేశ్ తాలూకా ప్రతిష్టను విదేశాల్లో కూడా ఇనుమడింపు చేసే సత్తా అయితే వచ్చిందని, ఇదే విధంగా దీన్ని కొనసాగిస్తానని ఏపీకి సంబంధించినంత వరకు మంచి పేరు సంపాదించేందుకైతే తన వంతు కృషి చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ మురళితో DP Naidu, Prime9 News, Visakha.